హాయ్, మీ ముందరికి మరొక మంచి విషయం. సమాజంలో ఏ వ్యక్తి అయినా ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఎదుగుతున్న దశలో అయినా తన పట్ల తన అవగాహన పెంచుకోవడమే కాకుండా విచక్షణతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యాతి ముఖ్యంగా సామాజిక వ్యవస్థలు, ఆ వ్యవస్థల్ని అనుక్షణం పరిరక్షిస్తున్నటువంటి చట్టాల పట్ల ముఖ్యంగా సమాజంలో ప్రతి వ్యక్తిని అత్యంత ప్రభావితం చేయగలిగే రంగాలు రెండు ఉంటాయి. అందులో మొదటిది సినిమాలు అయితే రెండు రాజకీయాలు. ఈ రెండింటికి మధ్య అవినాభావ సంబంధం బలంగా ఉంటుందనేది ఒక వాస్తవం. సినిమాలే మనం తీసుకుందాం. సినిమాలకు సంబంధించినటువంటి హీరోలు రకరకాల పాత్రలు పోషిస్తూ ఉంటారు. ఒక గ్యాంగ్ లీడర్ గానో, ఒక గ్రూప్ లీడర్ గానో, ఒక రాజకీయ నాయకుడు గానో, ఒక పోలీస్ అధికారిగా. ముఖ్యంగా సినిమాలకు సంబంధించి ఈ విషయాన్ని స్పష్టంగా ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. వ్యవస్థల పట్ల కానీ చట్టాల పట్ల కానీ వాళ్ళకి పెద్ద పట్టింపు ఉన్నట్టు కనపడదు. వారు చెప్పిందే న్యాయం, చేసిందే న్యాయం అనే పద్ధతిలో వ్యవహారాలు నడుస్తుంటాయి సినిమాలు కాబట్టి. ఒక నాయకుడికి సంబంధించినటువంటి వ్యక్తులను ఎవరైనా అరెస్ట్ చేశారు అనగానే పోలీస్ స్టేషన్కి వచ్చేస్తాడు నాయకుడు తన మంది మాగుదలతో. తన అనుచరులను విడిపించమని డిమాండ్ చేస్తాడు. ఎస్ఐ కాదనగానే ఎస్ఐ నాలుగు తన్నులు తంతాడు. ఎస్ఐని కాపాడటానికి వచ్చిన పోలీసుని ఇంకో నాలుగు తంతాడు. అనుచరులను విడిపించుకొని వెళ్ళిపోతాడు. హాల్ దద్దరిల్లిపోతుంది వేలలు చప్పట్లు హర్షధ్వానాలతో, ఆహా మా హీరో, ఓహో మా హీరో అనే పద్ధతిలో. అదే సినిమాలో ఒక పోలీస్ ఆయన హీరో కింద ఉద్భవిస్తాడు. చట్టాల పట్ల వ్యవస్థల పట్ల అంత పెద్ద పట్టింపు ఉండదు. కణతకి పిస్టల్ పెట్టి విలన్ని నోటు మీద నడిపిస్తాడు. ఇంకా అవసరమైతే కడ్రాయిలతో పరిగెత్తిస్తూ ఉంటాడు. చిన్న చితక తప్పు చేసిన వాడిని టపటప రోడ్ల మీద తంతూ ఉంటాడు. మళ్ళా మామూలే వేలలు చప్పట్లు. ఎక్కడ? హాల్లో. ఎవరి ద్వారా? అభిమానుల ద్వారా. ఇది బాగానే ఉంటుందండి సినిమాల వరకు. కానీ వాస్తవ జీవితంలో ఈ సమాజాన్ని అత్యంత ప్రభావితం చేస్తూ నడిపేవి వ్యవస్థలు. శాసన వ్యవస్థ కావచ్చు, రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, న్యాయ వ్యవస్థ కావచ్చు. ఈ వ్యవస్థల్ని అనుక్షణం చట్టాలు పరిరక్షిస్తూ ఉంటాయి. ఈ రెండింటితో కూడా చెలగాటం పనికిరాదు. ఈ వ్యవస్థలు మనం ఏం చేస్తాయి, చట్టాలు మనం ఏం చేస్తాయి, మేమున్నా మీకెందుకు పరిగెత్తండి అనే పద్ధతిలో రెచ్చగొట్టే ప్రసంగాలు కానీ, ఆవేశాలకు లోను చేసేటువంటి ప్రసంగాలు కానీ చేసినట్లయితే దాని యొక్క ఫలితాలు అత్యంత చేదుగా ఉంటాయి. ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాం ఎన్నెన్ని ఎన్నెన్నెన్ని ప్రతి ప్రసంగంలో ఒక విధమైనటువంటి ఆవేశాలు మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎవరు మన ఏం చేస్తారు అనేటువంటి ఒక బరితెగింపు ధోరణి ఎక్కువగా కనిపిస్తోంది.
దీనికి 95% బలైపోతుంది యువతే. రెచ్చగొట్టడం వరకు బాగానే ఉంటుంది, రెచ్చగొట్టబడిన తర్వాత యువత ఏ విధంగా ఉంటుంది? భావోద్రేకాలకు లోనై అనేకమైనటువంటి అఘాయిత్యాలకి పాల్పడటమే కాకుండా తమ జీవితాల్ని సర్వనాశనం చేసుకుంటున్నారు అనేది ఒక వాస్తవం. ఎందుకు ఈ వ్యవస్థలు ఉన్నది? సమాజాన్ని సజావుగా నడిపించడానికి, ఆ సజావుగా నడిపించేటువంటి ప్రక్రియలో చట్టాలు ఖచ్చితంగా పనిచేస్తూ ఉంటాయి. పోలీస్ వ్యవస్థ కావచ్చు, రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, న్యాయ వ్యవస్థ కావచ్చు, అనుక్షణం పహారా కాస్తూ ఉంటాయి. ఈ యొక్క వ్యవస్థల పరిరక్షణ కోసం వాటినే మనం ఎద్దేవా చేస్తూ, వాటినే మనం ఏహభావంతో చూస్తూ, వాటినే మనం చులకన భావం చూస్తూ ఎదిరిస్తే ఎవరేం చేస్తారనేటువంటి బరితెగింపు ధోరణి ఇప్పుడు ప్రమాదకరం అనేది ప్రతి ఒక్కళ్ళు గుర్తించాలి. దీనికి ఒకళ్ళు కాదు ఇద్దరు, వేలాది మంది యువత సర్వనాశనం అయిపోతుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో కూడా. అందుకని ఏ వ్యక్తి అయినా సరే వ్యవస్థ పట్ల అవగాహన తెలియాలి. మనం ఎలా ఉన్నాం, మనకు కావాల్సిన అవగాహన ఏ విధంగా ఉండాలి, ఎటువంటి విచక్షణతో మనం అడుగులు కదపాల్సినటువంటి అవసరం ఉంటుంది, మనం ఒక పని చేయటం వల్ల వచ్చేటువంటి నష్టం ఏ విధంగా తనకు కానీ ఇతరులకు కానీ ఉంటుంది, దీనివల్ల పొందేటువంటి చేదు ఫలితాల వల్ల పడే ఇబ్బందులు ఏ విధంగా ఉంటాయనేది తెలుసుకోవాలి. అలా కాకుండా ఆవేశాలకు లోనై అడుగులు ముందు కదిపితే సర్వనాశనం అయిపోతాయి జీవితాలు. ఈ విధంగా ఎందరెందరండి ఎందరెందరండి. విఘ్నత గల ప్రతి రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడు కూడా ఏ సభలో అయినా, ఏ సమావేశంలో అయినా వ్యవస్థల పట్ల గౌరవాన్ని ప్రదర్శించడమే కాకుండా చట్టాలు కూడా గౌరవించేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడే సమాజంలో ఒక సామరస్య ధోరణి, సామాజిక ఆరోగ్యం, అదే సందర్భంలో ఎందరెందరో జీవితాలను కాపాడేటువంటి పరిస్థితులు ఉంటాయి. అధికారమే పరమావధిగా అడుగులు కదుపుతూ రెచ్చగొట్టే ధోరణిలో ప్రసంగాలు కనుక సాగినా, రెచ్చగొట్టే ధోరణిలో ఏ విధంగా విషయాలు సాగినా నాశనమయ్యేది అనుచరగణం. అనుచరగణమే కాదండి, నాయకులు కూడా. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, నాకే అన్నటువంటి మహామహులు సైతం చట్ట యొక్క చట్రాల్లో బిగించబడి ఏ విధమైనటువంటి జీవితాలు అనుభవిస్తున్నారు అనేది. అందుపట్ల ఈ సమాజాన్ని సక్రమైనటువంటి పద్ధతుల్లో ఆవేశాలకి లోను కాకుండా నడపాలి అని అంటే ముఖ్యంగా రాజకీయ నాయకుడు ఖచ్చితమైనటువంటి సంయమనంతో వ్యవహరించాలి. జీవితం అనేది సినిమా కాదు. సినిమా చట్టాలకి వ్యవస్థలకి అతీతంగా నడవచ్చేమో, అది కథ. కానీ జీవితం అనేది ఒక జీవితం అనేది ఎంత విలువైంది.
అడుగు తప్పటడుగులోకి వెళ్ళిందా సర్వనాశనం అవుతుంది. మనం ఇన్ని విషయాలు మనం చెబుతున్నామంటే వీటి వెనకాల ఎన్ని ఉదాహరణలు ఉన్నాయండి. వేలాది మంది అండి. కడుపు తరుక్కుపోతుంది బాధతో. ఏమిటి యువత, ఏమిటి ఆవేశాలకు లోను కావటం? కొద్ది రోజుల క్రితం, 3-4 రోజుల క్రితం కూడా ఒక కుర్రవాడు, ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి పిల్లవాడైనా కావచ్చు, ఆవేశానికి లోనై ఎదుటి పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తిని స్కూటర్తో గుద్దేశాడు. అవతలి వ్యక్తి చచ్చిపోయాడు. చనిపోయినటువంటి వ్యక్తి తాలూకా కుటుంబం బాధ ఎవరూ తీసేయలేరు. అదే సందర్భంలో గుద్దిన ఎవరైతే ఈ యొక్క అరాచకానికి పాల్పడ్డాడో అతని జీవితం సుఖంగా ఉంటుందా? ఉండదు. జీవితాంతం ఒక నేరస్తుడిగా ముద్రతో పోలీస్ స్టేషన్ చుట్టూతా చక్రాలు కొట్టాల్సింది. ఒక చిన్న ఉదాహరణ అండి. ఇట్లాంటి కోకలరు. అందుకని ముఖ్యాతి ముఖ్యంగా ఇవి వ్యవస్థల్ని మొట్టమొదటిగా కాపాడాల్సినటువంటి బాధ్యత నాయకులదే. అధికారం అనేది పరమావధిగా అడుగులు కదపచ్చు, కానీ సంయమనంతో, ఆవేశాలతో కాదు, అనుచర గణాన్ని రెచ్చగొట్టడం చేత కాదు. ఆ విధంగా జరిగినట్లయితే భవిష్యత్తులో నాయకులు చుట్టుపక్కల అనుచర గణం నిలబడేటువంటి అవకాశం ఉండదు. మనకెందుకు వచ్చే తలకాయ నొప్పనని ముఖ్యాతి ముఖ్యంగా యువత దూరంగా జరిగేటువంటి ప్రమాదాలు కూడా ఉంటాయి. అందుకని ప్రతి నాయకుడు విఘ్నతతో ఆలోచిస్తూ సమాజంలో వ్యవస్థల పట్ల, వ్యవస్థను కాపాడే చట్టాల పట్ల గౌరవ భావంతో మెలిగినప్పుడు మాత్రమే సమాజం ఆరోగ్యకరంగా ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ ఈ వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. సామాజిక విలువలను కాపాడటం కోసం మరిన్ని వీడియోలను Amruj Telugu TV channel ద్వారా మీకు అందించే అవకాశాన్ని మాకు కల్పించండి. నమస్కారాలు. Tamanna Jagalapudi, counselling psychologist, corporate trainer.